ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము త్రిస్రోష్టకములు 21 మార్చి శుక్రవారము, స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, కృష్ణపక్షము. తిథి సప్తమి, రాత్రి 12 గంటల 1 నిమిషం వరకు. తదుపరి తిథి అష్టమి. నక్షత్రము జ్యేష్ఠ, రాత్రి 9 గంటల 54 నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం మూల. అమృత సమయం సాయంత్రం 4 గంటల 8 నిమిషముల నుండి 5 గంటల 53 నిమిషాల వరకు. యోగం సిద్ధి సాయంత్రం 6 గంటల 41 నిమిషముల వరకు. కరణం విష్టి మధ్యాహ్నము 3 గంటల 39 నిమిషాల వరకు. భవ తెల్లవారితే శనివారము 4 గంటల 24 నిమిషాల వరకు. వర్జ్యము లేదు. దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 32 నిమిషముల నుండి 9 గంటల 20 నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 12 గంటల 33 నిమిషముల నుండి 1 గంట 21 నిమిషము వరకు. రాహుకాలము ఉదయం 10 గంటల 39 నిమిషముల నుండి 12 గంటల 9 నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం 6 గంటల 8 నిమిషములకు. సూర్యాస్తమయము 6 గంటల 9 నిమిషములకు.